హాయ్ అండి, welcome to NanuCreations. I Mamata. అందరు బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే ఒక బ్రేక్ఫాస్ట్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, ఈ వీడియో నేనైతే ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. మార్నింగ్ ఒక 7:30 టు ఒక 11 వరకు ఉంటుంది అనమాట. నేను ఏమేమి షూట్ చేశాను, వంట ఏం చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి అండి. అసలు ఎవరు లైక్స్ ఇవ్వట్లేదు. నా వీడియోస్ అందరు చేసినట్టుగానే చేస్తున్నాను, బట్ అసలు వీడియోస్కి లైక్స్ రావట్లేవు, వ్యూస్ రావట్లేదు. కొన్ని కొన్ని వీడియోస్కి వస్తున్నాయి, బట్ కొన్ని కొన్ని వాటికైతే అసలు కదలనే కదలతలేదండి వీడియో అయితే. నాకు అసలు అంటే ఇంకా నా ప్రయత్నం అయితే నేను చేస్తూనే ఉంటాను, టైంపాస్ కాదు కానీ ఇంకా వీడియోస్ అయితే చేస్తూనే ఉంటానన్నమాట. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ ఏంటంటే Dhosa వేద్దామని చెప్పేసి నిన్ననే నానబెట్టుకొని పిండి అయితే పట్టాను. నైటు పిండి మంచిగా పట్టేసుకొని ఒక గిన్నెలో పోసుకొని పక్కన పెట్టేశానండి. మంచిగా పొంగింది పిండి అయితే, చాలా మంచిగా పొంగింది కదా. బోరు కొట్టకుండా ఉంటుందండి దోశలు రోజు పెట్టినా తినేయచ్చు మంచిగా చేసేవాళ్ళు ఉంటే. బట్ ఈరోజు అయితే ఇంకా ఫిక్స్ అయిపోయాను నేను Dhosa వేయాలని చెప్పి. మా అబ్బాయి స్కూల్కి వెళ్తుండు కదా, ఇంకా బాక్స్లో పెడదాము లంచ్, లేదంటే తినేస్తాడు, రెండింటికి యూజ్ అవుతుంది అనే ఒక కాన్సెప్ట్ తోటి నేనైతే Dhosa పిండి అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా రోజు బిస్కెట్సే పెడుతున్నాను మా అబ్బాయికి. బిస్కెట్స్, పాప్కార్న్ ఉంటుంది కదా అది, అంతే. ఇంకా నాకేంటంటే లంచ్ అంటే రైస్ కూడా పెట్టేయచ్చు పిల్లలకు, కానీ ఇంకా బాత్రూమ్ ప్రాబ్లం ఉంటుంది కదా అండి అని చెప్పేసి నేను ఇబ్బంది పడతారు పిల్లలు అని చెప్పేసి అట్లా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. అందులో నేను అనమాట ఆలోచించాను, బాత్రూమ్ వస్తుంది ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేను ఇంకా రైస్ పెట్టట్లేను, ఇంకా దోశలు అయితే పెడదామని చెప్పేసి Dhosa వేస్తున్నాను. మొత్తం పిండిలో సాల్ట్ వేస్తే అది పుల్లగా అయిపోయిద్దండి. అది రేపు ఎల్లుండి ఉండాల్సిన పని, అట్లీస్ట్ రేపటి వరకైనా ఉండాలి. అందుకని చెప్పేసి నేను కొంచెం ఈరోజు ఎంత కావాలో అంత పిండికి సాల్ట్ వేసి కొంచెం వాటర్ పోసుకొని ఏ కన్సిస్టెన్సీ అయితే మనకు Dhosa వస్తుంది అది చూసుకొని నేనైతే Dhosa పిండిలో నీళ్ళు పోసి మంచిగా సాల్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకున్నాను. సరే, ఇంక ఇక్కడ చూడండి Dhosa అయితే వేస్తాను. నేను ఏం ఆలోచించానంటే ఒక్కటే Dhosa ఫ్లఫీగా ఒక 3 గంటల పిండి వేసి మంచిగా లడ్డుగా చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఎప్పుడైనా సరే నేను అట్లనే చేస్తానండి, మంచిగా లడ్డుగా వస్తుంది Dhosa అయితే, బాగుంటుంది, స్పాంజీ లాగా బాగుంటుంది, ఒక్కటి తింటేనే కడుపు నిండిపోతుంది. అయితే నేను ఇక్కడ చూడండి 3 గంటల పిండి వేసాను. కొంచెం ఆయిల్ దానిపైన వేసి మంచిగా కాలుద్దామని చెప్పేసి ఇంకా అనుకున్నాను.
ఇట్లనే వేసాను. ఇది ఒక్కటైతే మా అబ్బాయికి సరిపోయిద్దండి, లంచ్ బాక్స్లో పెట్టేయచ్చు. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి చేస్తే తింటాడు, లేదంటే ఆయన ఇంట్రెస్ట్ అని ఇంకా వదిలేసాను. ఏంటంటే మార్నింగ్ లేవగానే మా అబ్బాయి ఏం తినడండి, ఒక 8, 8:30కి అట్లా లెగిస్తాడు అనమాట. లేచి బ్రష్ చేసుకొని మంచిగా స్నానం చేసేసరికి 9 అవుతుంది. అప్పటికల్లా టైం అయిపోతుందండి. ఇంకా బ్యాగ్ సర్దుతాను. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో పని అది ఇది చేసేసరికి నాకు 9:30 అవుతూనే ఉంటుంది. ఇలాంటి టైంలలో తొందరగా టైం అయిపోతుందండి. ఇంకా 9:30 అవుతుండే నేను ఈ దోశలు వేసేటప్పుడు. సరే ఇంకా ఇది చూడండి ఈ దోశ ఎలా వస్తుందో. నేను చాలా ఇంట్రెస్ట్గా వేసానండి మా అబ్బాయికి దోశ మంచిగా తింటాడు లంచ్ బాక్స్ అని చెప్పేసి చేస్తే ఇది ఎట్లా అయిపోయింది అసలు. ఎందో ఒక్కొక్కసారి అయితే ఉట్టిగానే లేచి వస్తుంది దోశ, ఒక్కొక్కసారి అయితే ఇట్లా ఇబ్బంది పెడుతుందండి. అసలు నాకు అర్థం కాలేదు, చాలా డిసప్పాయింట్, బాధ అనిపించింది. అంటే మా అబ్బాయికి దోశ వేద్దాము టిఫిన్ బాక్స్లోకి మంచిగా పనికొస్తుంది తింటాడు అనుకున్నాను. తీరా చూస్తే దోశ ఈ విధంగా వచ్చింది. అది టేస్ట్ బాగుంది, కలర్ బాగా వచ్చింది, బట్ ఏంటంటే ఇట్లా చెల్లా చెదిరి అయిపోయిందండి. మంచిగా కాలినాకనే దాన్ని కదిలించిన, అయినా సరే ఇట్లా ముద్ద ముద్ద వచ్చింది, ఖరాబ్ అయిపోయింది. ఫస్ట్ దోశ అయినా సెకండ్ దోశ అయినా బాగానే వస్తుంది. పెంకేందో నన్ను మస్తు ఇబ్బంది పెడుతుంది. పెంక కింద మంట గట్టిగా పెట్టాలా లేదంటే చిన్నగా పెట్టాలా అర్థం కాలేదు. ఓవర్ హీట్ అయినా సరే మనకు దోశ అనేది అట్లా అతుక్కపోయిద్ది అని నేను లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశ వేస్తే నాకైతే ఇంకా ఈ దోశ మంచిగా హ్యాండ్ ఇచ్చిందండి. ఇంకా దీన్నిగా ఫ్రై చేసిన, నేను ఫ్రై చేసిన తిని చూసిన టేస్ట్ ఎలా ఉందని, సూపర్ ఉందండి, మంచిగా ఉంది. వేరే ప్లేట్లో వేసాను. ఇది చల్లారిన తర్వాత మా అబ్బాయికి బాక్స్లో పెట్టేయవచ్చు, లేదు అంటే మంచిగా వస్తే ఇప్పుడు వచ్చే మంచి దోశ వేయవచ్చు అని చెప్పేసి పెట్టొచ్చు బాక్స్ అని. చూద్దాము ఈ దోశ ఎలా వచ్చిందో చూడండి. ఇలా ఒకసారి వస్తేనైతే పిండి మొత్తం గిన్నె నిండా పిండి తీసుకుపోయి ఇలానే చేస్తుంది పెంక పిండి, అసలు దోశలు రావని నేను సింకులో పోసిందండి. అట్లా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఎప్పుడు మంచిగా వస్తాయి. నేను మామూలుగా చేసిన ప్రతిసారి వీడియో పెడతానే ఉంటాను. ఈ నా వీడియో ఫాలో చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది, మంచిగా అనిపిస్తూ ఉంటుంది మంచిగా వస్తే. మంచిగా రాకపోతే చికాకు అనిపిస్తుంది అండి, ఇబ్బంది ఉంటుంది. ముందు ముందుకే ఈ దోశలు ఇట్లా అయిపోతున్నాయి ఎందుకని వచ్చేంతవరకు వేయాలి అని నేను ఫిక్స్ అయిపోయాను. దానికి నేను ఫస్ట్ దోశకి వాటర్ వేస్తా, ఆయిల్ వేస్తా, ఆనియన్తో స్ప్రెడ్ చేస్తా అండి బాగా. మంటనైతే ఈసారి గట్టిగానే పెట్టేసా, ఇంకా ఎలా వస్తుందో చూద్దామని చెప్పేసి చూద్దాము. నేనైతే నా ప్రయత్నం నేను చేస్తానండి ప్రతి పనిలో కూడా. ఇక అది వచ్చుడు రాకపోడు దాని ఇక అట్లా ఉంటుంది అనమాట. చూడండి, ఇక మంటను హై ఫ్లేమ్లో పెట్టేసి నేను దీన్ని నమ్ముకొని మా అబ్బాయికి నేను ఇంకేది ప్రిపేర్ చేయలేదు. బిస్కెట్స్ ఉండే కొంచెం, కానీ ఓకే బిస్కెట్స్ పెడితే ఏం బాగుంటుందండి, బోరు కొడుతుంది కదా అని చెప్పేసి ఇట్లా చేశాను అనమాట. ఇది చూడండి ఎలా అయిపోయిందో, ఇది కూడా ఇంతే అయిపోయింది అనమాట. దీన్ని దాన్ని రెండింటిని కలిపి పక్కన పెట్టేశాను.
ఇక్కడ చూడండి, ఈ దోశ కూడా ఖరాబ్ అయిపోయింది. అసలు ఎందుకు ఇట్లా అయిద్దండి, ఒక్కొక్కసారి మస్తు బాధ అనిపిస్తూ ఉంటుంది. నేను చాలా ఇంట్రెస్ట్గా చేస్తాను, బాగుండాలి, మంచిగా చేసుకొని తినాలి, అందరం బాగుంటుంది, మా అబ్బాయికి లంచ్ బాక్స్ కట్టాలి అని చెప్పేసి నేను చేస్తే మంచిగా వస్తున్నాయి దోశలు అయితే, ఎంత బాగా వస్తున్నాయి చూడండి ఇక. సరే నెక్స్ట్ మా అబ్బాయికి అయితే అవి రెండు కలిపి, మామూలుగా నేనేమనుకున్నా అంటే మంచిగా దోశలు వచ్చినా సరే పీసెస్ లాగా కట్ చేసి బాక్స్లో పెట్టేస్తే మా అబ్బాయి హ్యాపీగా తినేస్తాడు అనుకున్నాను. ఆల్రెడీ అది ముక్కలు ముక్కలుగా అయ్యి వచ్చినాయి అనమాట. అదే బాక్స్లో పెట్టేసాను. టేస్ట్ బాగుంది, క్రిస్పీగా సాఫ్ట్గా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, తినేయవచ్చు హ్యాపీగా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా మళ్ళీ నేనైతే ఇక పిండి అయిపోయేంత వరకు ఒకటి అనుకున్నాను అంతే, ఇది వచ్చేంతవరకు వేయాలి, వచ్చిన తర్వాతనే లెక్క అనుకున్నాను. ఇక పిండి పడేస్తే ఏమొస్తుందండి, మంచి తాజా పిండి కదా. ఈ పొయ్యి మాత్రం మొత్తం మెస్సీ అయిపోయిందండి, ఒక చిన్నపాటి హోటల్ లాగా. దోశ వేస్తే ఇంతే, మంచిగా వస్తే ఓకే అండి, దేని దానికి వచ్చేస్తుంది. అది లేదు అని అంటే ఇంకా చూడండి ఎలా వస్తుంది, పొయ్యి అయితే గలీజ్ గలీజ్ అంతా మెస్సీ, ఆయిల్ జిడ్డు జిడ్డుగా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి ఇంకొక దోశ అయితే వేసాను రౌండ్గా. మంటను హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేశానండి. చూద్దాం హై ఫ్లేమ్లో కాలిస్తే ఎలా వస్తుంది అనేది ఒకటి నేను అనుకున్నాను అనమాట. ఓకే చూసారు కదా, దీని మీద ఒక మూత అయితే కవర్ చేస్తున్నాను మూతతోటి. ఇది మంచిగా ఉడుకుతుందేమో అని చూస్తున్నాను అనమాట. చూద్దాం ఎలా వస్తుందో. ఒక 2 మినిట్స్ నేను టైం ఇచ్చాను, టైం తీసుకున్నాను. మంచిగా వచ్చింది, భలేగా కర్రీగా అయింది ఇక్కడ చూడండి ఇక. కానీ బాగుంది, క్రిస్పీగా వస్తాయండి దోశలు ఈ పెంక మీద. బాగుంటుంది పెంక, కానీ ఎందుకో మరి నాకు మంట ఎక్కువయో తక్కువయో అప్పుడప్పుడు ఇలా ఇబ్బంది పెడతా ఉంటుంది. సరే ఇంకా చూద్దాం, ఈ పిండి కూడా ఏదో విధంగా వేయాలి అనేది ఒకటి నేను అనుకున్నాను, వేసేస్తాను అనమాట. పిండి పడేస్తే ఏమొస్తుందండి కదా. ఇంకా నేను అన్నం వండాను పక్కన, కర్రీ అయితే ఏం చేయలేదు. నిన్న చట్నీ ఉండే, నైట్ చికెన్ చేసాము, ఇంకా అదే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ దోశలు చేస్తా కదా, ఇంకా ఏది తినే వాళ్ళు అది తినేస్తారు అని చెప్పేసి ఇంకా నేనైతే అన్నం వండాను, కర్రీస్ ఉన్నాయి, చట్నీ ఉంది, పెరుగు ఉంది ఇంట్లో. నెక్స్ట్ వచ్చేసి దోశలు. ఇంకా చూడండి దోశలు ఎంత బాగా వస్తున్నాయి వేయంగా వేయంగా. ఇప్పుడు ఏంటంటే మంటన్లో హై ఫ్లేమ్కి పెట్టేసి మంచిగా ఒక మూతతోటి మొత్తం కవర్ చేశాను అనమాట. కవర్ చేసి ఇంకా కాలుస్తున్నాను. ఇక ఈ విధంగానైతే వస్తున్నాయండి దోశలు. ఇంకా పిండి ఉంది కదా చూడండి, కనిపిస్తుంది కదా, ఆ పిండిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా రేపు కానీ ఈరోజు ఈవినింగ్ కానీ వేసుకోవచ్చు అని చెప్పేసి అట్లా దాచిపెట్టాను అనమాట. దీంతో దోశ కూడా వేయొచ్చు అండి. మొన్న దోశ వేసాను, ఇట్లనే ఇబ్బంది పెడుతుంటే ఇంకా దీంతో ఎందుకు వేస్ట్ చేయడం పిండి అని నేనైతే దోశ వేసాను అనమాట. సారీ, బోండాలు వేసాను. ఈ పిండితోటి బోండాలు కూడా వేసుకోవచ్చు. బోండాలు వేసాను, కాకపోతే గట్టిగా ఉంటాయి. పిండి గట్టిగా ఉండాలి, ఇంత లూజ్గా ఉండకూడదు. గట్టిగా ఉంటే బాగుంటుంది. గంటతోటి పోసి మంచిగా చేశాను అనమాట. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. మామూలుగా షూట్ చేసి గ్యాలరీలో పెట్టేసుకున్నాను. ఓకే, చూసారు కదా నా దోశలు ఎంత బాగా వచ్చినాయో. మా అబ్బాయి ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళే ముందుకు ఇలా వస్తే బాగుండు అనిపించింది అని నాకు బాధ అనిపించింది. నేను తినడానికి ఇలా వచ్చిందే, ఇంకా మా అబ్బాయి ఉన్నప్పుడు ఈ స్కూల్కి వెళ్ళే ముందుకు ఇలా వస్తే ఎంత బాగుండేది, హ్యాపీగా పెట్టేద్దును కదా, నాకు సాటిస్ఫై అనేది ఉంటుంది కదా అనిపించింది. సరే ఏదైతేనేమి ఇంకా రేపు అయితే బెటర్గా ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫైనల్గా అయితే ఇంకా నేను టిఫిన్ చేసినంటే ఖచ్చితంగా టీ అయితే ఉండాల్సిందే. మంచిగా స్ట్రాంగ్ టీ అయితే పెట్టేస్తున్నాను. ఒక ప్యాకెట్ పాలు పోసాను చిన్నది. ఇందులో అయితే వాటర్ అయితే ఇంకా ఏమీ పోయట్లేను అనమాట. మంచిగా ఉంటుందండి, టేస్టీగా చాలా బాగుంటుంది. వాగ్ బక్రీ టీ పౌడర్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ 2 గ్లాసెస్ టీ అయితే ఇంకా నేనే తాగేస్తాను హ్యాపీగా. మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయాడు, ర్యామ్స్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు, నేను మాత్రం ఉన్నాను. మా చిన్న అబ్బాయి పడుకున్నాడు. ఓకే, ఇంకా మేము రెడీ అయ్యి తినేసి ఇంకా ఇల్లంతా శుభ్రం చేసి స్నానాలు చేసుకొని మా అబ్బాయిని తీసుకురావడానికి వెళ్ళాలి లంచ్ టైంలో, అంటే 1 o'clockకి వెళ్ళాలి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.